అక్టోబర్ 16వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే ఈరోజు పెద్దగా మార్పు లేదు. సేమ్ నిన్న, మొన్న, మొన్న ఒక 4 రోజుల నుంచి ఒకటే దిగుమతి అయితే వస్తుంది కానీ పెద్దగా మార్పు అయితే లేదు. ఇంకా ధరల విషయానికి వస్తే ఈరోజు మళ్ళీ ధర అయితే స్వల్పంగా తగ్గింది. ఇక్కడ 25 కేజీల బాక్సులు జ్యూస్ కాయలు 30, 40, 50 రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 320, 330 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 420 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే 430 రూపాయలు అక్కడక్కడ టాప్ రేట్ పడ్డాయి. ఒక చిన్న ఐటమ్ 460 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ఒక 30 రూపాయల వరకు అయితే ధర అయితే మళ్ళీ తగ్గింది.